హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే త్వరలో పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్, ఉపాధ్యాయ ఖాళీల వివరాలను సేకరణ, ఏడాదిలో ఇప్పటికే యాభై నాలుగు వేల ఉద్యోగాల భర్తీ, ఎస్సీ వర్గీకరణ అనంతరం కొలువుల జాతర. తొలి ఏడాదిలోనే సుమారు యాభై నాలుగు వేల ఉద్యోగాలు భర్తీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో మరిన్ని నోటిఫికేషన్లు జారీ చేసేందుకు కసరత్తులు చేస్తుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తయిన వెంటనే ఉద్యోగాల నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే వర్గీకరణపై ఏర్పాటైన జ్యుడిషియల్ కమిషన్ అన్ని కోణాల్లో అధ్యయనం చేస్తుంది. ఈ కమిషన్ రిపోర్ట్ ఇవ్వగానే వర్గీకరణపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుని గుర్తించిన ఖాళీలను భర్తీ చేసేందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు పంపిస్తామని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. ఇప్పటికే పదహారు వేల ఉద్యోగాల గుర్తింపు. వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి పదహారు వేల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సర్కార్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. అందులో ప్రధానంగా టీచర్ పోస్టులు, గ్రూప్ త్రీ ఉద్యోగాలు ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణపై ఫైనల్ డెసిషన్ తీసుకున్న తర్వాత కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా వర్గీకరణపై ఏర్పాటైన వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషన్ సిఫార్సు కోసం సర్కారు ఎదురుచూస్తుందని కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగాలలో ఎస్సీ కులాల వాటాను ఆరా తీస్తున్నట్లు తెలిసింది. అలాగే మంత్రివర్గ ఉపసం ఉపసంఘానికి దళిత సంఘాల నుంచి అందిన వినతులను సైతం పరిశీలిస్తున్నట్లు సమాచారం. త్వరలోనే వర్గీకరణపై జ్యుడిషియల్ కమిషన్ సిఫార్సులు ప్రభుత్వానికి అందించవచ్చు. వెంటనే ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుని చట్ట సవరణ చేస్తుంది. వెంటనే కొత్తగా నోటిఫికేషన్ల జారీ జారీకి టీజీపీఎస్సీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది అని ఓ సీనియర్ బ్యూరోక్రాట్ వెల్లడించారు. మళ్లీ టీచర్ పోస్టుల భర్తీ. టీచర్ పోస్టుల భర్తీపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేవలం పది నెలల కాలంలో పదకొండు వేల అరవై రెండు మంది టీచర్లు నియమించింది. నోటిఫికేషన్ జారీ నుంచి నియామక పత్రాల అందజేసే వరకు ఎక్కువ ఎక్కడా కూడా న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంది. ఇప్పుడు మరో నాలుగైదు వేల టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. వచ్చే ఏడాది డిసెంబర్ చివరి నాటికి ఏర్పడే ఖాళీల వివరాలను సేకరిస్తున్నట్లు సమాచారం. నెక్స్ట్ న్యూస్, రేపటి నుంచి డిఈఈ సెట్ రెండో విడత కౌన్సిలింగ్ ఏడవ తేదీ నుంచి తొమ్మిది వరకు వెబ్ ఆప్షన్లు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే diploma in elementary education and diploma in pre school education కోర్సులలో ప్రవేశాలకు నిర్వహించే డిఈఈ సెట్ రెండో విడత కౌన్సిలింగ్ను ఈ నెల ఐదు నుంచి నిర్వహించనున్నారు. ఏడవ తేదీ నుంచి తొమ్మిది వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించగా పదమూడున అర్హులైన అభ్యర్థులకు సీట్లను కేటాయించనున్నారు. ఈ నెల పదిహేడు వరకు సీట్లు పొందిన కాలేజీల్లో అభ్యర్థులు రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.